Hi hello, welcome to GRTV. Phone tapping కేసులో మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు మాజీ డీసీపీపై కేసు నమోదు. phone tapping అంశం మరోసారి సంచలనంగా మారుతుంది. తాజాగా మాజీ మంత్రి హరీష్ రావుపై కేసు నమోదైంది. తన ఫోన్ కూడా ట్యాప్ చేశారని ఆరోపిస్తూ ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు హరీష్ రావుతో పాటు టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావుపై కేసు నమోదయ్యింది. మాజీ మంత్రి హరీష్ రావుపై పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సిద్దిపేటకు చెందిన చక్రధర్ గౌడ్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి ఈ ఫిర్యాదు చేశారు. గతంలో తనపై అక్రమ కేసులు పెట్టి వేధించారంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. అంతేకాకుండా తన ఫోన్ కూడా ట్యాప్ చేశామని ఆరోపించారు చక్రధర్ గౌడ్. ఆయన ఫిర్యాదు మేరకు హరీష్ రావుతో పాటు టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావుపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు అధికారులు. సెక్షన్ 120B, 386, 409, IT act 2008 కింద కేసులు నమోదు చేసినట్లు పంజాగుట్ట పోలీసులు తెలిపారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.